Hi hello, welcome to G R T V. B R S working president K T R ఆదేశాల మేరకు మాట ముచ్చట కార్యక్రమంలో భాగంగా బోరబండ డివిజన్లో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారని, ఈ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని జగదీశ్ రెడ్డి గారితో ముచ్చటించిన బోరబండ ప్రజలు.
చాలా మంది రైతులు కొంతమంది బ్యాంకులో లోన్ ఇస్తే కట్టుకుంటారు పాపం పిల్లలు. బిజినెస్ స్కూటీస్ అమ్ముకొని వాళ్ళు కట్టుకున్న వాళ్ళు కూడా హైదరాబాద్ మొత్తం మళ్ళీ వాళ్ళు ఇప్పుడు బ్యాంక్ లోన్ కానీ ఒక మూడు వేల పైన మన సెవెన్ సెవెన్ అన్నారు లేదు ప్రాబ్లం. మాకైతే పదిహేను సంవత్సరాల నుంచి రైతులు ఐదు వేల సంవత్సరాల నుంచి లేదు.
మీరేం పని చేస్తారు?
నేను జాబ్ చేస్తాను, సేల్స్ మ్యాన్.
ప్రైవేట్. ఎట్లా ఉంది, ఏమనిపిస్తుంది ఇప్పుడు గవర్నమెంట్?
ఈ ముందు గవర్నమెంట్ బాగుండే, ఇప్పుడు కేసీఆర్
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది అనిపిస్తుందా?
బాగుండే. ఇప్పుడు మాకు
మీకు ఏం తేడా కనిపిస్తుంది అప్పటికిప్పటికి?
అప్పటికిప్పుడు తేడా హైదరాబాద్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం మిడిల్ క్లాస్ వాళ్ళు.
ఓకే.
ఇంతకుముందు మాకు అప్పుడు ఫ్రీ మహిళకు ఫ్రీ బస్ ఇచ్చారు, కానీ మాకు మగవాళ్ళకు ఛార్జెస్ పెంచారు.
ఓ దాని ఇబ్బంది అవుతుంది.
దాంతో ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
సార్ టూ ఇయర్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నారు ఇక్కడ పథకాన్ని అనేది ప్రధానంగా.
ఫ్రీ బస్ వల్ల ఇంకా ఆటో వాళ్ళకి కూడా చాలా దెబ్బ పడింది. వాళ్ళు దాని మీద బతికేటోళ్ళు మొత్తం ఇదైపోయారు.
ఆటో వాళ్ళు కూడా పాపం ఆటో చేసుకొని ఆటోలు పోతే అది పోతే ఇప్పుడు ఇంతకుముందు అలా కొట్టుకుంటుండే ఇప్పుడు బస్సు చేయడానికి కాదు.
మరి బిల్డింగ్ వర్కర్స్ ఉంటారా ఇక్కడ బాగా? బిల్డింగ్ వర్కర్స్ ఉంటారా ఇక్కడ?
అవును,
మేస్త్రి పని చేసేవాళ్ళు, సెంటరింగ్ వాళ్ళు, ప్లంబింగ్ వాళ్ళు
ఉంటారు, చాలా మంది ఉంటారు.
ఎక్కువ అదే సార్.
ఎక్కువ. వాళ్ళు ఎట్లా ఉన్నారు ఇప్పుడు? పని ఎట్లా దొరుకుతుంది అనేది? సో కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఉన్నారు. ఏం ధైర్యం ఉండొచ్చా?
ధైర్యంగా ఉండొచ్చు.
పర్ఫెక్ట్ గా ఉండదు సార్. చాలా వ్యతిరేకత వచ్చేసింది వాళ్ళ లేడీస్ లో కూడా, జనాలు కూడా. కొంతమంది తిడుతున్నారు, ఫ్రీ బస్ ఇస్తున్నారు కానీ మర్యాద ఇవ్వట్లేదు అంటున్నారు.
మళ్ళీ మనం ముప్పై రూపాయలు రూపాయలు పెట్టుకుని బస్సు ఎక్కి నిలబడాలి, మొత్తం బస్సు మొత్తం లేడీస్.
ఈ ఈ నల్ల బిల్లులు వస్తాయా?
నల్ల పిల్లలు.
నల్ల బిల్లులు స్టార్ట్ చేసారు కదా సార్.
ఇంతకుముందు లేకుండే,
ముందు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు లేకుండే, ఫ్రీగా ఉండే.
ఫ్రీగా ఉంది.
ఇప్పుడు దాన్ని కూడా పెడుతున్నారు,
ఇప్పుడు వచ్చింది సార్, నల్ల బిల్లు వచ్చింది.
నల్ల నల్ల బిల్లు మాఫ్ మాఫ్ అని సార్ ఒకసారి బిల్లు వేస్తూ వేస్తున్నారు.
బిల్లు వేసేస్తున్నారు.
ఒకసారి ఇరవై ముప్పై వేలు వేస్తున్నారు. ఇప్పుడు మా పక్క ఇంటి వాళ్ళకు ముప్పై వేలు వచ్చింది.
ముప్పై వేలు.
ముప్పై వేలు పాపం ఎట్లా కట్టిండో ఏమో తెలియదు కానీ లేదు మాఫీ మాఫీ అన్నారు, లాస్ట్కు బిల్లు వేసేసి.
ఇంతకుముందు లేకుండే నల్ల బిల్లు, కానీ ఇప్పుడు వస్తుంది.
ఆ కరెంట్ బిల్ కూడా ఎవరికి మాపు అవుతుందో ఎవరికో తెలియదు. కానీ
రెండు వందల అరవై నుంచి రెండు వేల ఆరు వందలు వస్తుంది.
ఆ గ్యాస్ గ్యాస్ కూడా గ్యాస్ కూడా సగం ఐదు వందలు అన్నారు. చాలా మందికి రావట్లేదు. ఎవరికి వస్తారో ఏమో వాళ్ళకే తెలుసు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.